ఎక్కడ ఎక్కడ అధర్మం పెక్కుమీరుతుందో అక్కడ అక్కడ తిరిగి ధర్మ సంస్థాపన చేయడానికి విష్ణుమూర్తి దుష్ట సంహారం చేసి లోకాలను కాపాడాడు. అలా వచ్చినవే దశావతారాలు. అటువంటి విష్ణుమూర్తి వల్ల కూడా కాకపోతే తానే స్వయంగా రంగంలోకి దిగి భండాసురుడు, మహిషాసురుడు వంటి రాక్షసులను అంతమొందించి లోకాలను కాపాడిన తల్లి ఆ జగన్మాత. అందుకే లలితా సహస్రనామంలో కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటే జగన్మాత పదివేళ్లపై ఉన్న పది గోర్ల నుండి పది అవతారాలు పుట్టాయి అని. కేవలం నఖముల నుండి పుట్టిన దశావతారాలు యుద్ధం చేస్తేనే రాక్షసులు ఆ విధంగా నశిస్తే, సాక్షాత్తు అమ్మవారే యుద్ధం చేస్తే ఏ విధంగా ఉంటుందో, ఆ రాక్షస సంహారం ఎంత భయానకంగా ఉంటుందో మన ఊహకు కూడా అందదు. అలా ఆ లలితాదేవి సైన్యాధ్యక్షురాలు అయిన వారాహిదేవి చేసిన యుద్ధ విన్యాసాలు కూడా తెలుసుకొని తరిద్దాం. భండాసురుడిని అంతమొందించేందుకు లలితాదేవి ఆవిర్భవించింది. లలితాదేవి యుద్ధం చేస్తూ ఉండగా భండాసురుడు తన సోదరులైన విశుక్రుడు, విషంగుడు అనే పేర్లు గల క్రూరమైన రాక్షసులను యుద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. తల్లి లలితాదేవి ఆ రాక్షసులను ఎదురించడానికి తన శరీరం నుండి రెండు శక్తులను బహిర్గతం చేసింది. అలా వచ్చిన రూపాలే శ్యామలాదేవి, వారాహీదేవి. తల్లి లలితాదేవి తన రథంలో నుండి రెండు రథాలని తీసి గేయచక్ర రథాన్ని శ్యామలాదేవికి, కిరిచక్ర రథాన్ని వారాహీదేవికి ఇచ్చింది. కిరి అంటే వరాహము. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటే ఐదు ఆభరణల వరాహ చక్రమునందు అధిష్ఠించి ఉన్న వారాహీదేవి అని అర్థము. వారాహీదేవిని దండనాథగా సేనకులకు అధ్యక్షురాలిగా చేసి అమృతమైన జలాలతో అభిషేకించింది లలితమ్మ. లలితాదేవి తన కనుబొమ్మల ముడిలో నుంచి నాగలి, రోకలి అనే ఆయుధాలను తీసి వారాహిదేవికి ఇచ్చింది. లలితాదేవి ఆజ్ఞలను శక్తిసేనల్లో అమలు చేస్తుంది కాబట్టి వారాహిదేవికి ఆజ్ఞా చక్రేశ్వరి అన్న పేరు వచ్చింది. వేల సంఖ్యలు కలిగిన వారాహిదేవి యొక్క సేనలు వరాహముఖం కలిగి ఉంటారు. వాళ్ళందరూ భయంకరమైన కోరలు కలిగి ఉండి గగనమంతా అగ్నిజ్వాలలు పుట్టిస్తూ ఉంటారు. కిరిచక్ర రథం పక్కనే ఒక వాహనం ఉంటుంది. అది సింహవాహనం. వారాహిదేవి యుద్ధరంగంలో రథంలో ఉండి యుద్ధం చేస్తూ అప్పుడప్పుడు ఒకసారి దిగుతుంది. అలా దిగినప్పుడు ఆమె మరొక వాహనమైన వజ్రఘోషం అనే పేరు గల సింహంపై ఎక్కి యుద్ధం చేస్తూ ఉంటుంది. ఆ సింహం జూలు విదిలిస్తే ఆకాశంలో కాంతులు వెదజల్లబడతాయి. నోరు తెరిచి పండ్లు కొరుకుతూ ఉంటే ఆ ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తాయి. మూడు యోజనాల ఎత్తు కలిగి రాక్షసులను ఎప్పుడు సంహరిద్దామా అని మహోత్సాహంగా చూస్తూ ఉంటుంది. సింహంపై నడుస్తూ వరాహ వదనంతో, పద్మముల వంటి నేత్రాలతో, చంద్రుడి చేత అలంకరింపబడ్డ కిరీటంతో, నీలవర్ణ కాంతితో ఎర్రని వస్త్రం ధరించి ఒక చేతితో ముసలము, మరొక చేతితో నాగలిని తిప్పుతూ మొత్తం భువనాలను మింగేస్తుందా, రోకలిపోటితో భూమిని ముక్కలు చేస్తుందా, నాగలితో సముద్రాన్ని సైతం చీల్చేస్తుందా అనిపించేటట్లుగా కనిపించిన వారాహి రూపాన్ని దేవతలు నమస్కరించి ధ్యానించారు. కిరిచక్ర రథంలో మొదటి పర్వంలో వారాహిదేవి, రెండవ పర్వంలో జృంభిని, మోహిని, స్తంభిని, మూడవ ఆవరణలో అందిని, బందిని, జృంభిని, మోహిని, స్తంభిని అనే శక్తులు, నాలుగవ ఆవరణలో మాతృకా శక్తులు, ఐదవ ఆవరణలో వార్తాలి, వారాహి, వరాహముఖి, అందిని, బందిని, జుంబిని, మోహిని, స్తంభిని ఉండి ఈ ఎనిమిది మంది శత్రువులను నిగ్రహిస్తూ ఉంటారు. ఇదే ఆవరణలో మూడు పడగలు కలిగిన పాము వంటి పాశాన్ని ధరించి క్షేత్రపాలకుడు ఉంటాడు. అటు తర్వాత వజ్రఘోషం అనే పేరు గల సింహం భాసిస్తూ ఉంటుంది. వారాహిదేవి రథసారథి స్తంభినీదేవి. యుద్ధం మొదలైంది. తమ సమస్త సేనలను వారాహిదేవి, శ్యామలాదేవి హతమార్చడంతో స్వయంగా విశుక్రుడు, విషంగుడు నాలుగు వందల అక్షౌహిణుల సైన్యంతో రంగంలోకి దిగారు. విషంగ విశుక్రుల యుద్ధానికి వస్తున్నారని తెలిసి శ్యామల వారాహి దేవతలు యుద్ధానికి సిద్ధమై కదిలారు. ముందుగా దండనాథ అయిన వారాహీదేవి తన యొక్క వేలి కొనలతో నాగలిని పట్టి తిప్పుతుంది. మరొక చేత్తో రోకలిని పట్టుకుని తిప్పుతుంది. చంద్రరేఖతో ప్రకాశిస్తున్న ఆ తల్లిని కోట్లాది సంఖ్యలో వారాహి శ్రేణులు అనుగమిస్తూ పౌరుషజనకమైన ఒక పానమును చేసి మహోత్సాహంగా విక్రమాన్ని ప్రకటించారు. దండిని సేనలకు ఎలాంటి బలముందో అంతే బలము శ్యామలా సేనలకు కూడా కలదు. ఎప్పుడైతే ఈ శక్తులన్నీ విజృంభించాయో రాక్షసుల అక్షౌహిణుల సేనలన్నీ క్రమక్రమంగా తగ్గిపోవడం మొదలుపెట్టాయి. ఇది చూసి తట్టుకోలేక విశుక్రుడు తృషాస్త్రం అనే పేరు గల ఒక అస్త్రాన్ని వేశాడు. ఈ అస్త్రం ఏం చేస్తుందంటే ఎదుటి వారి శరీరాలు పూర్తిగా ఎండిపోయేలా చేసి విపరీతమైన వేడితో నాలిక పిడచకట్టుకుపోయి నోట మాటలు రాకుండా చేస్తుంది. దీంతో నీరసంతో ఇంద్రియాలన్నీ స్తంభించిపోతాయి. ఈ తృషాస్త్రం ప్రభావంతో రాక్షస సేనలు విజృంభించగా దేవతలంతా నీరసించిపోయారు. శ్యామలాదేవి ఆలోచించి వారాయితో, నీ వ్రతపర్వం చివర సురాసముద్రానికి అధిదేవత ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక రకమైన మధుర పదార్థాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. శక్తిసేనలకు దాహార్తి పోయేటట్లుగా వారిని ఆజ్ఞాపించు అని చెప్పిన వెంటనే వారాహిదేవి సురాసముద్రుణ్ణి ఆజ్ఞాపించి, పాత్రలో జలం ఇస్తే వీళ్ళ దాహార్తి తీరదు, వీళ్లకు సముద్రం కావాల్సిందే అని చెప్పగానే సురాసముద్రుడు మత్తెక్కిన ఎర్రని కనులు కలిగి బంగారు పద్మాలమాల ధరించి తన రూపాన్ని బహురూపాలుగా మార్చుకొని శక్తిసేనలన్నిటికీ మధుర రసాన్ని ఒక జాముకాలం అంటే నాలుగు గంటల పాటు నిరాటంకంగా అందించాడు. దాంతో యుద్ధంలో తగిలిన గాయాలు నొప్పులు పూర్తిగా మాయిపోయి విరిగిన ఎముకలన్నీ అతుక్కొని ఎప్పటివలే పూర్వ ఉత్సాహం తెచ్చుకొని తిరిగి యుద్ధం ప్రారంభించారు. సుధా సముద్రుడు వారాహీదేవికి నమస్కరించగా తల్లి వరాలు కురిపించింది. విషుక్రుణ్ణి శ్యామలాదేవి బ్రహ్మాస్త్రంతో సంహరించింది. దండనాథాదేవి రథం విషుంగుని వైపు కదిలింది. తల్లి వారాహిదేవి రోకలి నాగలి పట్టుకొని ముందుకు కదలగా విషంగుడు కాలదండంతో సమానమైన గదను తీసుకుని అమ్మ మీదికి వచ్చాడు. వెంటనే తల్లి తన రోకలితో ఆ గదను ఎగరకొట్టింది. పరస్పర ఆయుధ ఘట్టన వల్ల జ్వలిస్తున్న మెరుపులతో ఆకాశం మెరిసిపోతుంది. అర్ధరాత్రి వరకు కూడా యుద్ధం కొనసాగింది. దేవతలంతా ఆశ్చర్యంతో తిలకిస్తున్నారు. ఇక వజ్రఘోషమనే సింహంపై ఎక్కిన వారాహీదేవి నాగలిని తీసుకుని విషంగుడి మెడ మీద పడేలా విసిరి లాగింది. నాగలితో దగ్గరగా లాగి రోకలితో నెత్తి మీద మొత్తింది. వాడి తల చితికి నేల మీద పడి మరణించాడు. ఇలా విషంగుడిని వారాహిదేవి సంహారం చేసింది. వారాహి శ్యామల దేవతలపై దేవతలు పుష్పవృష్టి కురిపించారు. సేనలు ఆనంద తాండవం చేశాయి. సీతాదేవి సంతోషించింది. బ్రహ్మాండ పురాణం లలితోపాఖ్యానం నుండి స్వీకరించిన ఈ కథను ఈ వారాహి నవరాత్రుల యందు ఎవరైతే వింటున్నారో వారందరికీ కూడా శత్రు భయం తొలగి సర్వత్రా విజయం కలుగుతుంది. జై వారాహి, జయ జయ వారాహి, జై వారాహి, జయ జయ వారాహి.